హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel HK vlogs Telugu. First time మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే లైక్ ఇచ్చేసి వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇంకా ఇది వచ్చేసి లాస్ట్ ఫ్రైడే అనమాట. ఇంక నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయాక నేను ఫ్రెష్ అయిపోయానండి. ఇంక ఇప్పుడు వచ్చేసి జడైతే వేసేసుకుంటున్నాను. ఈరోజు కొంచెం చిన్న పని ఉంది. మొన్న ఒకరోజు చెప్పాను కదండి, ఇలా క్యాంప్ వెళ్ళాము, ఇంకా పని అవ్వలేదు, మళ్ళీ ఒకసారి వెళ్ళాలి అని చెప్పేసి. ఇంకా అందుకే మళ్ళీ ఒక 10 డేస్ తర్వాత అయితే వెళ్తున్నాము. ఇంక వెళ్ళటానికి ఏంటంటే ఇంక రెడీ అయిపోతున్నాను. ఎటు పిల్లలు అది లేరు కదండి, ఇంక నేను మా వారే కదా. ఇంకా అత్తయ్యకి మావయ్యకి వంట అయితే చేసి పెట్టేశాను. ఇంక వర్క్ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంక ఫస్ట్ అయితే దేవుడి దగ్గర అయితే పూజ అయితే చేసేసుకున్నాను. ఇవాళ అటు వెళ్తాం కదండి, ఇంకా ప్రసాదం ఏం ప్రిపేర్ చేయడానికి టైం లేదు. ఇంకా అందుకని అటుకులు పప్పులు బెల్లం అయితే పెట్టేసి ఇంకా ఒక సీతాఫలం అయితే పెట్టేసాను దేవుడి దగ్గర, దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంక మేమైతే బయలుదేరిపోతున్నామండి. అప్పటికి 10:30 అలాగ అయింది టైము. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక బయలుదేరిపోయామండి. ఇది దసరా నవరాత్రుల టైం కదా, వెళ్ళే దారిలో ఎక్కడ చూసినా కూడా అమ్మవారి గుళ్ళ దగ్గర అయితే చక్కగా పాటలు అలాగే భజనలు అవన్నీ చేస్తున్నారు, కుంకుమ పూజలు. ఇంక మేమైతే క్యాంప్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఏంటంటే కాలువ అయితే ఈరోజు మరీ ఫుల్గా వెళ్తుందండి. ఇంకా అందుకే ఇక్కడ ఒక వీడియో తీసుకుందామని అయితే ఆగాను. చిన్నప్పుడు అయితే కాలువలో తెగ ఆడేవాళ్ళం అండి, హాలిడేస్కి అయితే వెళ్ళిపోయేవాళ్ళం కదా. ఇంక ఈ కాలువ వచ్చిన నాళ్ళు ఇక్కడికే వెళ్ళి మేము స్నానం అది కూడా చేసేవాళ్ళం. ఎంత బాగుండేదో చూసారు. ఈ వాటర్ వెళ్ళే చోట అయితే ఎంత బాగుంటుందో ఇక్కడ సీన్ అయితే. ఇంక ఇక్కడైతే కొంతసేపు అయితే ఇలా వీడియో తీసుకున్నానండి. తీసుకుని ఇంక వెళ్దాంలే అని బయలుదేరుతున్నాను. అప్పుడు దాకా బాగానే ఉంది, అసలు వర్షం వచ్చేటట్టు కూడా ఏమీ లేదండి. సడన్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు మాకు. ఇంక ఇక్కడ ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు కింద అయితే నుంచున్నాము. ఇంకా ఫుల్గా అది చినుకులు చినుకులుగానే స్టార్ట్ అయింది, కానీ రావడమే పెద్ద జల్లు వచ్చేసిందండి. ఇంకా అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అది చెట్టు కింద నుంచున్నామనే కానీ అక్కడ కూడా వర్షం అయితే బాగానే కారుతుంది ఆ చెట్టు అంతాను కిందకి. ఇంకా ఒకప్పుడు వర్షంలో తడవాలంటే చాలా సరదాగా ఉండేదండి చిన్నప్పుడు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పిల్లలు పుట్టాక డెలివరీస్ అయ్యాక వర్షంలో కొంచెం తడిసినా కూడా ఎందుకో హెడేక్ అయితే ఫుల్గా వచ్చేస్తుందండి నాకు. ఒక్కొక్కరికి ఇలాగే అవుతుందేమో మరి. ఇంకా మేమైతే ఇక్కడ నుంచున్నాం కదా, చూసారా ఇక్కడైతే ఇంత వాన పడుతుంది. ఇక్కడ నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఒక 4 కిలోమీటర్స్ అంత డిస్టెన్స్లో ఉంటుంది అంతేని. ఇంకా అమ్మమ్మకైతే అమ్మమ్మ కాల్ చేసింది, ఏంటి ఇంకా రాలేదని. చెప్పాము ఇలా వర్షం పడుతుందని నుంచున్నామమ్మ అని చెప్తే అమ్మమ్మ అందండి వాళ్ళ క్యాంప్లో అసలు వర్షమే లేదంట అని చెప్పింది. ఇదేంటంటే ఒక చోట ఉంటే ఒక చోట ఉన్నట్లేదండి వర్షము. ఇంక మేమైతే కొంతసేపు ఉన్నాక ఇంక మేము బయలుదేరిపోయాము. చూసారా ఇక్కడైతే ఎండ పొర అయితే వస్తుంది. ఇక్కడైతే కొంచెం దూరం వెళ్ళాకైతే అసలు వానే లేదండి. అక్కడ 1 కిలోమీటర్ లోపే ఇంత పెద్ద వాన అయితే పడింది. ఇక్కడ చూసారా అసలు వర్షమే లేదు. ఇంక మేము ఏంటంటే డైరెక్ట్ బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము ఇక్కడ.
ఇంకా బ్యాంక్ దగ్గరికి వెళ్ళిపోయి బ్యాంక్ దగ్గర పని అయ్యాక ఇంక ఇంటికైతే వద్దాం అనుకుంటున్నాము. ఇంకా వెళ్ళామండి బ్యాంక్ దగ్గర. అక్కడ కూడా ఫుల్ వర్షం అయితే పడింది. ఇంకా అక్కడ వీడియో అది ఏం తీయలేదు కానీ ఇంకా అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఇంక బయలుదేరిపోతున్నామండి. అమ్మమ్మ అయితే వంట చేస్తానంది. ఇంక మాకైతే అప్పుడు 2:30 are 3 అవుతుందండి. ఫుల్గా ఆకలి అయితే వేసేస్తుంది. ఇంక మేము వెళ్ళిపోతున్నాం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే. ఈ రోడ్డు అయితే మొన్న ఈ మధ్య వేసారండి, చక్కగా ఉంది అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు అయితే రోడ్డు. వీళ్ళు ఈ మొక్కలు ఇవన్నీ పెంచేసి అసలు ఇల్లే కనపడట్లేదు. అసలు ఎంత బాగా పాకినాయో పాదులు అవన్నీ, చిక్కుడు పాదులు అవన్నీని. నేనైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాను. చాలా వీడియోస్లో అయితే చూపించాను మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మమ్మ అయితే నమ్మట్లేదు అనమాట. ఇలా వర్షం పడింది అమ్మ, అందుకే అక్కడ బ్యాంక్ దగ్గర కూడా పని లేదు, చాలాసేపు కూర్చున్నామంటే నమ్మట్లేదు అమ్మమ్మ. ఇక్కడ లేదు వర్షం అని అయితే చెప్తుంది. ఇప్పుడు మళ్ళీ వీడియో తీశాను కదా, ఆ వీడియోస్ చూపిస్తే అప్పుడు నమ్మిందనమాట. ఇక్కడ వచ్చేసి జేజమ్మమ్మ ఫుల్ డీప్ స్లీప్లో అయితే ఉందండి. ఇంకా డిస్టర్బ్ చేయటం ఎందుకులే అని ఇంకా బయట అయితే కూర్చున్నాము. ఇంకా ఫుల్గా ఆకలి అయితే వేసేస్తుంది. ఫస్ట్ అమ్మమ్మ ఉండి అన్నం పెడతాను, కాళ్ళు చేతులు కడుక్కోమంది. ఇంక మేమైతే తినేసామండి. తినేసేటప్పుడు అయితే ఏం వీడియో అది ఏం తీయలేదు, ఆకలి మీద ఉన్నాం కదా, తినేసాము. మా వారు వచ్చేసి చక్కగా నిద్రపోతున్నారు, కూలర్ వేసేసారు. ఇంకా చల్లగా ఉండి ఫుల్గా నిద్ర అయితే పోతున్నారు. ఇంక నేను అమ్మమ్మ జేజమ్మమ్మ అయితే కూర్చున్నామండి. ఇంక ఇక్కడ వచ్చి కూర్చుని కొంతసేపు అయితే కబుర్లు అయితే చెప్పుకుంటున్నాము. అదే అంటున్నాను, బ్యాంక్ దగ్గర అయితే అసలు పని అవ్వలేదమ్మ, మళ్ళీ రావాలని అయితే ఇలా చెప్తూ ఇంకా కబుర్లు అయితే చెప్పుకున్నామండి కొంతసేపు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చూడండి అసలు ఈ కనకాంబరం పూలు అయితే ఎంత బాగున్నాయో, అసలు చక్కగా ఉన్నాయండి. నా కోసం అయితే ఆల్రెడీ ఒక దండ కోసి కట్టి పెట్టిందంట, వస్తున్నామని చెప్పాం కదా. ఇంకా చెట్టుకి ఇన్ని పువ్వులు అయితే ఉన్నాయి, భలే బాగుంటాయి. నేనైతే మా ఇల్లు అంతా కంప్లీట్ అయ్యాక మా ఇంటి దగ్గర కూడా మంచిగా మొక్కలు అవి పెంచుదామని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే పెట్టినా కూడా మళ్ళీ సిమెంట్ ఇవన్నీ పడిపోయి మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి, మొక్కలు పైకి రావు సిమెంట్ అవి పడితేనే. ఇది వచ్చేసి నాటు గులాబీ అంటారు కదండి, అసలు గుత్తులు గుత్తులు పూస్తే ఎంత బాగుంటాయో, అసలు స్మెల్ కూడా చాలా బాగా వస్తాయండి రోజెస్. ఇంక ఇది కూడా నేనైతే ఒక 4-5 కొమ్మలు తీసి అంట్లు అయితే కట్టమని చెప్పాను. మా జేజమ్మ చేత్తో ఏ చెట్టు పెడితే ఆ చెట్టు వచ్చేస్తుందండి. నాకు అలాగ అంట్లు కట్టేసి పెట్టమన్నాను, ఇల్లు కంప్లీట్ అయ్యాక పట్టుకెళ్తామని అయితే చెప్పాను. ఇక్కడ వచ్చేసి ఇవి అరటి చెట్టుకు అయితే కాయలు ఉన్నాయి. ఇంక ఇలా ఉంటాయండి. ఇలాగ ఫస్ట్ బయటికి రాగానే ఇట్లా గ్రీనరీగా కనపడితే మంచిగా అనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి మామిడి చెట్టు అనమాట ఇది. ఇంక ఇటు పక్క వచ్చేసి చిక్కుడు పాదులు ఉంటాయి కదా, ఈ చిక్కుడు పాదులు ఇవన్నీ అయితే ఇలా ఉన్నాయండి. గ్రీనరీగా ఉంది మొత్తం అంతాను.
మేమైతే వస్తున్నామని చెప్పాం కదండి, అందుకనే నా కోసం అమ్మమ్మ అయితే జున్ను అయితే ప్రిపేర్ చేసిందంట. పైన జీడిపప్పులు వేసి మరీ ప్రిపేర్ చేసింది చూడండి మా అమ్మమ్మ, అలా ఉంటుంది మా అమ్మమ్మతోటి. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టిందంట చల్లగా ఉంటుందని. ఇక్కడ వచ్చేసి నేనైతే చాలా రోజుల తర్వాత జున్ను అయితే తిన్నానండి ఆరోజు. ఆవు పాలంట, ఎవరిదో ఆవు అయితే ఈంతే ఇంకా పాలైతే ఇచ్చారంట. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఏంటంటే ఆవు పాలకి గేదె పాలకి అసలు కొరువే ఉండదండి, ప్రతి ఒక్కరికి ఉంటాయి చాలా వరకు, గేదెలేంటి ఆవులేంటి. ఇంకా ఇక్కడ వచ్చేసి జున్ను అయితే తినేస్తున్నాను. మా వారికి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదన్నమాట జున్ను అది తినరు, కొంచెం మిల్క్ ఐటమ్స్ తక్కువ తింటారు తను. ఇంకా అందుకనే అమ్మమ్మ అయితే మా వారి కోసం బజ్జీలు వేసింది, ఇంకా సాదా లడ్డూలు అవన్నీ అయితే పెట్టింది. మా వారు అయితే తినేశారు, టీ కూడా తాగేసాం మేము. ఇంక ఇంటికి వెళ్ళబోయేటప్పుడు అయితే పువ్వులు కట్టాను పట్టుకెళ్ళమని అయితే చెప్పింది అమ్మమ్మ. ఇవి నేను ఇంటికి పట్టుకెళ్తే మళ్ళీ అక్కడిక్కడ పెట్టి ఫ్రిడ్జ్లో అది పెట్టేసి మర్చిపోతాను, పెట్టుకోను. పాపం అంత కష్టపడి కట్టింది కదా, ఇంక అందుకనే అక్కడే పెట్టేసుకున్నాను నేను తల్లో. చూసారా ఎంత మంచిగా కట్టిందో అమ్మమ్మ. ఇక్కడ ఇంటి ముందు అయితే పొలాలు అయితే ఉంటాయి కదండి, అసలు ఎంత బాగుందో చూడండి చూడటానికి, చాలా అంటే చాలా బాగుంది. ఇంక మేమైతే బయలుదేరిపోతున్నాము. అమ్మమ్మ ఉండి మబ్బు వేస్తుందమ్మ రేపు పొద్దున్న వెళ్దురులే అని అంటుంది. కాకపోతే లేదులే వెళ్ళాలి. మా వారు ఏంటంటే పొలానికి నీళ్ళు అయితే పెట్టుకుంటున్నారంట, ఇంకా కంపల్సరీగా వెళ్ళిపోవాలి అని అయితే అన్నారు. ఇంక మేమైతే బయలుదేరుతున్నాము. అమ్మమ్మ అయితే అక్కడి వరకు అయితే వచ్చింది రోడ్డు దాకా పంపించడానికి. ఇంక మేమైతే బయలుదేరిపోతున్నాము. ఇక్కడ చూడండి కాలువ ఎంత బాగుందో అసలు. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో కూడా ఇదిగోండి, ఇక్కడ గుళ్ళో కూడా రాములవారి గుడి ఇది. ఇక్కడ కూడా అమ్మవారిని అయితే కూర్చోబెడతారండి. కూర్చోబెట్టి 9 రోజులు అయ్యాక 10వ రోజు మొత్తం అంతా ఊరంతా ఊరేగిచ్చి కాలువలో అయితే కలిపేస్తారంట. అప్పుడైతే మళ్ళీ రమ్మంటుంది అమ్మమ్మ, చూడాలి టైం ఉంటే వెళ్తాను. ఇంకా మనం ఒక్కొక్కసారి బయలుదేరిన టైం అంటూ ఉంటుంది కదండి. ఆ రోజు ఏంటో మేము బయలుదేరిన టైం బాగోలేదో ఏంటో కానీ అసలు ఒక్క పని కూడా సరిగ్గా అవ్వలేదండి. అసలు వెళ్ళామే కానీ ఇలా వచ్చేసాము. ఇంకా వెళ్ళాక పని అవ్వకపోతే ఎలా ఉంటుంది అసలు, ఇరిటేటింగ్గా ఉంటుంది. ఆ రోజు మాకైతే అలాగే ఉంది. ఇంకొకసారి అసలు రాకూడదు అనిపించేసింది ఆ పని అది అవ్వకపోయేసరికి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఎవరో సీఎం ఎవరో వెళ్తారంటండి, అందుకు ట్రాఫిక్ అయితే ఎక్కడికక్కడ ఆపేస్తున్నారు.
జీరో ట్రాఫిక్ పెట్టాలంట ఆ రోడ్డుకి. ఈ రోడ్డుకు వచ్చినవన్నీ ఇంకా అటు వెళ్ళనివ్వకుండా ఆపేస్తున్నారు. ఇంకా కొంచెం మేమైతే ఇటు సైడ్ వెళ్ళేవన్నీ వెళ్తున్నాయి కానీ అటు సైడ్ సింధనూరు అటు వెళ్ళేవన్నీ బస్సులు ఏంటి ఇంకా ప్రతిదీ అయితే ఆపేస్తున్నారు. ఇంక మేమైతే ఒక అరగంట కొంచెం అటు ఇటుగా కష్టపడితే ఇంక మేమైతే ఇటు వచ్చేసాము. అన్నీ ఎదురైనట్టు అయిపోయినాయి అండి. ఒక్కొక్క రోజు జర్నీ అయితే భలే బేజారు అనిపించేస్తుంది. అలాగైతే అయింది మాకు ఆ రోజు అయితే. చూసారా, ఇవన్నీ వచ్చేసి అటు పక్క వెళ్ళాయి అనమాట. ఇవన్నీ ఆపేశారు సాయంత్రం వెళ్ళకుండా. పాపం ఎంత దూరం వరకు నుంచున్నాయో. ఇలాగ ఎవరో వస్తున్నారని ఇంకొకళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు అసలు అర్థమే కాలేదు. ఇంకా ఎక్కడికక్కడ పోలీసులు అయితే ఉన్నారు, వెళ్ళనివ్వట్లేదు అసలు. ఇంక మేమైతే ఇంకా బయలుదేరి మేము వచ్చే రూట్ అయితే కొంచెం క్లియర్గానే ఉంది. ఇలాగైతే వచ్చేస్తున్నాము. సగం దూరం వచ్చాక వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా అయినా కూడా ఆగకుండా అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి వాన అయితే స్టార్ట్ అయిపోయింది. అలాగైతే జరిగిందండి ఆ రోజు జర్నీ మాది. బేజారుగా అయింది. ఇంకా ఇంతేనండి ఈరోజు వీడియో. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.